ఫ్రెండ్స్, మేము నైట్ టైము తేనె పెరగదామని వచ్చినాము.
మేము
ఏడ మామా?
కనపడలేదు. ఎక్కడ మావా?
కనిపిస్తున్నారా?
ఎక్కడ మావా? ఎడా?
దూరి ఎక్కడుందా?
బాగుంది వ్యూ.
బాగుంది, తేనె అయితే ఉన్నది,
అంటారా?
అవునా?
కిందనే ఉంది. కొమ్మ లావుకుందిరా.
కొమ్మ లావుగుంది,
చాలా బాగుంది.
చాలా బాగుంది. కత్తిని మేము యాక్చువల్గా ఎంత షార్ప్గా చేయము, ఫ్రెండ్స్ అందరూ బాగుండాలని చేసినాము.
పద ఫ్రెండ్స్,
యాక్చువల్గా ఒకటి రెండు ఈగులు కుట్టచ్చు, మేము దీనికోసం బాధపడము.
కుట్టినలేరా. ఒరే కింద బ్యాటరీ
బాగానే తెగుతుంది కత్తి.
ఇవన్నీ ఏమన్నారు దాడికి కొమ్మ మరి మాత్రం నరుక్కోరా.
వీళ్ళు ఏదో ప్లేట్ తెచ్చినారు, ఒక 30 లీటర్లు వచ్చేసింది తేనెని. యాక్చువల్లీ అంత లేదు,
ప్లేట్ తెచ్చినా.
తేనెగలు పైకి పోతాయి. ఒకటి రెండు కూరవచ్చు నన్ను.
అబ్బా నువ్వు దిగేది చూసుకో, నేను ఇటు పరిగెత్తేస్తా.
అవునా? ఇది రాసిపోతాను.
ఏ కదిలిచ్చదుండ్రా, ఓ రా నీ దగ్గరికి, నరకనే కొమ్మనా.
వేసేదినా?
ఏయ్ ఆడేదిరా.
ఆడేం లేదు, ఇంకా కిందకు వచ్చినా కొన్ని ఊపినా
సరే కానీ. ఏ ఈగలు వస్తున్నాయి రే, నరికేరా. నరికే నరుకో. వచ్చేసిందిరా, లాగరా, లాగదు చిన్నగా లాగరా, వచ్చేసినాయిరా.
వచ్చేసింది, లాగే అయిపోయింది, లాగినా
అబ్బా
యాక్చువల్గా ఇక్కడ గడిచింది నన్ను.
నాకున్నాయి చూడరా ముళ్ళులు,
ముళ్ళు తీసే
ఎక్కడ
ఇదో వస్తున్నాయి ఇవి లైట్ వేసే కాలకి.
అవి కాదు కానీ రయ్యా బూసులు కానీ
యాక్చువల్లీ
ఉండరా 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 మామ, తేనెలే నేనైతే వేస్తున్నాను.
దో
ఓ నేరుగా వచ్చేస్తా, అన్నీ కరిపించుకొని అయితే మాత్రం బాగా పెద్ద తల
వీడియో తీసానా?
తీస్తున్నాను రాదు.
దా
ఎదురా మచ్చా, ఇంకా ఉన్నాయి అట్నే ఈగలు, ఈగలు అట్టే ఉన్నాయి ఇంకా.
ఇదిగో చూడండి, ఇలా నకాలు చూపిస్తా.
మళ్ళా తేనె
తల ఏమో చాలా పెద్దగా ఉంది.
వస్తున్నారు లోట 6 లీటర్.
నేను దూరంగా పోతున్నా, పట్టుకునింది నన్ను అప్పుడేదో.
ఇలా చూడండి,
లోపల ఎన్నో తెలుసా? లోపల
మేము ఈ భయంతో బయలుదేరే దెబ్బలో
పరిగెత్తే దెబ్బలో మా వాడికి కాలు కూడా దెబ్బ తగిలేసింది.
చూడండి ఎంత బ్లడ్ అయిందో.
అబ్బా అబ్బా
తెలగొడికి తెలదో. లోపల
యాక్చువల్లీ ఈయన ఈరోజు 20,000 డబ్బు సంపాదించిన సందర్భంలో మా
ఉండరా,
లోపల ఉన్నాయి ఈగలన్నీ, ఈగలన్నీ లోపల ఉన్నాయి.
వెంకటేష్ గారు
లోపల ఈగలుడా మొత్తం కరిచేసి నన్ను కూడా.
ఆవిడ 9 కూడా
ఏది మా దాంట్లో పిల్లలు రెడీ ఉందా?
పిల్లలు లేదు, పోవారే లేదు.
పిల్లలు రెడీ లేవు కాబట్టి ఫుల్ ఈగలు ఉన్నాయిరా.
ఇలా ఇంతేముంది, ఏంటిది
వారు కూడా లేదు, ఫుల్గా తేనె ఉండింది కాబట్టి కరిచినాయి. అబ్బా
అందుకని గడిచింది అది. యాక్చువల్గా ఇప్పుడు తేనె ఉండదు.
చూడే లోపల ఎన్ని ఉన్నాయో
ఒరే
నరికింది ఊరా, నరికింది ఊరా అది
నువ్వే లోపల చూడు ఎన్ని ఉన్నాయో.
నరికిన. రే కింద పేడ పురుగు వస్తుందిరా,
మొత్తం చూడు
ఏడాడు కరిచేయండి మచ్చా. ఒరే ఒరే
ఖర్చుకున్నా రేపు నడిచా ఏమన్నా ఖర్చుకున్నాడే.
మొత్తం తీసి
ఏదో ఉండు ఉండు మావా, ఏడాడు గరిచేసిన వీడికి
కరోనా
కరోలా.
కరవలేదా?
హే హే హే
పరిచి అది కర్ర అంటే ఫస్ట్ అది
ఇది కొత్తది.
ఎప్పటి నుంచో ఉన్నది కదా అయితే.
అయ్యో ఏమన్నా
ఇది పాత ఈడ పాతగా ఉంటుంది, ఇక్కడ తాగేసి
అంత
ఇది పెట్టింది.
మళ్ళీ ఈడ పెట్టింది.
అంత పాతది.
అంతా పాతదేనా?
కత్తిత్తుకుని ఇవి నరుకునా కత్తితే యారమో
నరుకుతాను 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 నరుకుతాను.
పాతది.
ఇందా
ఎదురే కాలు చూపియా, పరిగెత్తా వచ్చే దెబ్బలో మా వాడికి దెబ్బ తగిలింది. బా అబ్బా భలే గరిచినాయి ఇటైతే ఈరోజు.
తొందర తొందరడికి
తొందర కరిచేస్తుంటే ఏం చేసేది?
తొందర కాదు, ఆధారమా
పెట్టాలరా రేపు ఆధారం పెడదాం కనరా.
మన ముక్కులో ఉన్నది స్వామి. ఇప్పుడు ఒక 3 సంవత్సరాలుగా కోసుకున్న కోడి ఒకటి పుంజు ఆ రోజు తిన్నాను చూడు, ఆ మొత్తం తినేద్దాం. లింగాపురం కోడిని ఒకటి తెచ్చుకున్నా, నాటుకుని ఒక దాన్ని కోసేసా,
ఇంచేనవ్యా దేడ ఒకటి నద్దుడు.
లేదు వచ్చేసింది దీనికా?
అది ఉండి ఇంకోటి ఉన్నది పక్కన,
అది వచ్చేసింది మంచిదా
ఇంకోటి ఉంటా
ఉందా? ఒకే దగ్గర రెండు కరిచినాయా?
నీ తరఫున తెలుసు.
గ్లాస్
అది కూడా రీ.
ఏం నాకు పెట్టేసింది
గుద్దులో పెట్టేస్తుంది.
కర్రదు అతను గుమ్ముడు, అది కర్రదు అంతే. ఏం చేయదు.
దేడ ఒకటిరా, అది పెరికినాడు ఇప్పుడు. ఏడేడో అంటా ఉందిరా,
నొప్పి వస్తుంది అంతేరా.
నొప్పి వస్తుంది. ఆడేం కాదులే, ఏడేడు బొట్టనెల పైన ఇంత పెరికేసానులే.
నీకు చూస్తారంటే అంతే.
ఈ చేత్తో
నాకు పుట్టే నాకు చూస్తారంటే గుమ్ము అడ
ఏడేడా ఉన్నది, ఏడేడా ఏడుంది.
ఇది
ఏమన్నదంతా
ఏందా ఫుల్గా ఉన్నది ఒక మీద ఒక బొక్క కూడా
తేనె.
నేనేం అసలు వాటిని అంటుకొని కూడా అంటుకోలే అసలు.
అంతే. ఇది కొడతాయి సెవెన్ వాసనకి
అందుకే పులికించింది అవి. మనం ఒకడైనా వాడు నీళ్ళు పోసుకుని వచ్చినాడు ఇప్పుడు.
ఈ నరేష్ పోసుకున్నాడు కాబట్టి వాటిని కరవలేదురా.
నేను కూడా పోసుకుంటున్నాను కట్టినాయా
అందుకే అరికలకు పగిలిపోయింది.
కుదిరా చేతి బిరికేనా
ఉండు వద్దులే.
కత్తి కోసి ఏం లేకుంటే
తినేది కదా
ఓ ఓ ఓ ఓ పనస పండు కోసినట్టు కోసిన పరంటి పండు కోసినట్ట
అంతే.
కింద కట్ చేస్తావు. నైట్ నేను పడుకునేది ఎడా
అబ్బా
ఆ మంచం మీద కొనుక్కో. బా సూపర్గా ఉంది.
సూపర్గా ఉంది తినటికి
పలస తేను తేనె పలసన చికెన్ పలసన
తిక్కగానే ఉన్నది.
నువ్వు పుల్ల బాగా గట్టి తెచ్చుకోవచ్చు కదా.
ఏం చేసేదా?
ఇంకా కూర్చు
నువ్వు సాలేవని.
తెల్లపేర్లో కట్టినట్టు కడుతున్నదిరా.
ఏం కాస్తుంది?
ఇది
జ్యూస్ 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 జ్యూస్
ఇది తాగితే నీళ్ళు తప్పుకొస్తుంది.
మన తప్పు కదా.
నీకు సక్కలేక గుమ్మ
కరెక్ట్. ఇది పెరికామా?
పెరిగింది అందుకే.
పోరా కావలేదు కదరా.
పోరు ఇప్పుడు ఏంటుంది మావా?
పోత బండి దండిగా ఉంది కదా.
ఓ పోతుంటే రాదు.
ఉన్నది ఉన్నది ఉన్నది.
ఇది పోవాలి.
ఇప్పుడు అన్ని చెట్లు ఎగిరేస్తాయి చూడు, అప్పుడు వెంటనే పోవాలి.
బొమ్మలం బొమ్మలం బాగా ఆపరేషన్ చేస్తున్నారు ఈడ
ఏం చేసేది?
నీట్గా.
కుట్టిన గుమ్మున పోతుంది,
చక్కలు ఇల్లు పెడుతుంది.
కుట్టింది గుమ్మున పోతుందా? నలిపినా నలిపినామో తెచ్చేస్తుంది మనకి.
మిగతా వాటిని పిలుస్తాయి కదా.
అంటే వాసన వచ్చేస్తుంది.
ఇంకేడున్నాయి పిలిచేదానికి? అన్నీ ఆడబడినట్టు వాడే ఉన్నాయి.
దడా ఏంట్లో
ఆడబడినట్టు వాడే ఉన్నాయి ముగ్గులో, పోలేక పైకి లేలేక. ఆడికి అయిపోయింది తేనె, ఆడికి అయిపోయింది తేనె.
లేదు, కలుసుకునేస్తాయి.
ఉండేదంతా పోవాలి. దాన్ని దీంట్లో లెగలేబాక పోవాలి.
ఈడ గారిపోయింది మంచం పైన.
అదేం కాదు కానీ
నీకు బొడ్డుగా ఉంటే ఆడుస్తుందబ్బా, కారుకుంటుందా?
ఒరే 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 అటు పుడుస్తుంది.
పోనీ కానీ పోవట్లే ఇప్పుడు, పోనీ కానీ ఆడదాకా అప్పటం తేనె.
ఇంక పేట్లో పోతే ఇంకేమంటావు?
ఒరే అది పెరగాలరా.
పేట్లో పోతే ఇది ఒక 2 లీటర్లన్న గారిపోతుంది కింద.
2 లీటర్లు స్వామి ఒక పెట్ట ఈ సైజు పడుతుంది బాగా. పెట్టంటే తెల్లగా వస్తుంది పేట్లో.
కానీ
పేట్లో తేనె తీస్తానువా? తీస్తావా?
నాకు చూపించు నాకు దారి
తీసి తీద్దాం బట్టి రేపు ఆధారమా సాయంకాలమా?
సాయంకాలం
రేపు సాయంకాలం, రేపు ఆధారం సాయంకాలం.
చూద్దాం. నీకు నాకు సార్ నాకు
నీకు అది చేయాలంటావా?
మరి ఇది నీకు నాకు రా.
ఉండు. తేనీగలా
మంచి నిద్రలు ఇప్పుడే వచ్చినాయి అమ్మాయి కళ్ళ.
నేను ఇప్పుడు పుట్టిన అమ్మాయా?
గొబ్బన మడ్డుబడి అని ఇప్పుడే వచ్చినది.
కానీ అబ్బా కొంచెం తేనె ఒకటి కొంచెం ఒక పెట్టి కొమ్మ సరైన మురిసే.
ఓయ్
ఇదేంది పువ్వారు ఉందా?
పోండి ఇప్పుడు.
కుక్క పేరు బా.
యాక్చువల్గా ఇది మైను నేను ఊసేదే.
ఇంట్లో సగానికి వచ్చిందా? మేమందరం తాగేది మళ్ళీ. అంటే ఇప్పుడు నిండకు వచ్చి ఉంటుంది.